Good morning all.
Gathered for the 80th United Nations General Assembly.
ఈరోజు news Analysis కార్యక్రమంలో ఒకసారి మనం మేజర్గా కొన్ని టాపిక్స్ చూసినట్టయితే, అంతర్జాతీయ పరంగా UN assembly అంటే UN 80వ సర్వ సభ్య సమావేశాలు ఈ రోజు నుంచి న్యూయార్క్లో జరుగుతున్నాయి.
Nearly 150 heads of state and senior government officials are set to speak over the 6-day event amid raging conflicts in Gaza and Ukraine. Mean that peace is naive. Here's UN Secretary General Antonio Guterres. As we meet, civilians are targeted, and international traffic jams in Gaza, Ukraine, Sudan, and
సో ఈ సమావేశానికి దాదాపు 193 దేశాల నుంచి అధ్యక్షులు మరియు ప్రతినిధులు హాజరు కాబోతున్నారు. భారతదేశం నుంచి విదేశాంగ శాఖ మంత్రి అయిన Jayashankar హాజరు కాబోతున్నట్టు సమాచారం.
we must not only defend the United Nations, we must strengthen it.
సో ముఖ్యంగా ఈ UN అసెంబ్లీలో Discussion చేసే అంశాలు ఒకసారి పరిశీలిస్తే, మొట్టమొదటిగా Israel పాలస్తీనా, ఇంకొకటి రష్యా Ukraine.
Headlining this year's 80th General Assembly is U.S. President Donald Trump, whose second term in office has been marked by severe U.S. foreign aid cuts that have sparked global humanitarian chaos.
So ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తూ దాదాపు కొన్ని సంవత్సరాలుగా ఈ రెండు దేశాల మధ్య, అంటే ఏదైతే రష్యా మరియు Ukraine మరియు Israel and Palestine, so ఈ నాలుగు దేశాల మధ్య చిచ్చు అనేది ప్రపంచానికి అనిశ్చితికి కారణంగా మారిందని చెప్పాలి.
Trump has described the UN as having great potential, and that the international organization has to get its world act together. Tremendous potential. It's not making potential right now, and long time. David Miliband, the president and CEO of the International Rescue Committee, says this year's annual gathering will be more important than usual.
ఎందుకంటే ఈ యుద్ధాల వల్ల కొన్ని వేల మంది ప్రజలు నిరాశ్రయులు అవుతున్నారు, కొన్ని వేల మంది ప్రజలు మరణిస్తున్నారు.
USA, multilateral system, USA,
సో దానివల్ల చాలామందికి అంటే గ్లోబల్గా ఏమైపోతుందంటే ఒక దేశం అనేది కొన్ని దేశాలను ప్రభావితం చేస్తుంది.
there's a void to be filled. And I think the world for Americans, the UN can see
for example, Russia Ukraine యుద్ధం అనేది యూరోప్ను మొత్తం అతలాకుతలం చేస్తుంది అనమాట.
traffic jams. For the rest of the world, they're looking for leadership.
ఒకవేళ ఈ యుద్ధం జరగకపోతే యూరోప్ ఇంకా చాలా develop అయ్యేది, యూరోప్ కంట్రీస్లో మొత్తం ఇంకా బాగా గ్రోత్ ఉండేది.
Leaders are gathering as the war between Israel and Hamas militants in the Gaza Strip approaches 2 years.
కానీ ఈ యుద్ధం వల్ల అక్కడ ఇన్సెషన్ కానీ మామూలుగా అక్కడ ఆ దేశాలు కూడా recession వల్ల ప్రతి ఒక్క దేశంలో యూరోప్లో ఏదో ఒక ఉద్యమం, తమ సొంత దేశంలోనే ఏదో ఒక ఉద్యమంతో తంటాలు పడుతుంది అనమాట.
Russia's more than 3-year-long conflict in Ukraine continues. Last week, Guterres said the to address these issues is now. We absolutely need leaders to come together, determined to clearly understand that it's generations
సో ఏంటంటే ఒక్కొక్క దేశం అనేది రిఫ్లెక్షన్ అనేది ఒక డిఫరెంట్ వేగా ఉంటుంది.
come here and do negotiations.
ఇంకొకటి ఏంటంటే ఇంకా Israel పాలస్తీనా వచ్చేసరికి, ఇజ్రాయెల్ పాలస్తీనా కాకుండా ఈ మధ్యకాలంలో రీసెంట్గా ఖతార్ పై కూడా దాడి చేయడం జరిగింది. సో దానికి కారణం ఏంటంటే, ఇజ్రాయెల్ చెప్తున్న కారణం ఏంటంటే, హమాస్ ఏదైతే ప్రజెంట్గా ఆ టెర్రరిస్ట్ సంస్థ అయిన హమాస్ అని లీడర్స్ను కొందరు ఖతార్లో సమావేశమైనట్టు, సో ఖతార్ వాళ్ళకు ఆశ్రయం ఇస్తున్నట్టు, సో ఒక బిల్డింగ్లో వాళ్ళను చంపే ఉద్దేశంతోనే మేము అటాక్ చేసినట్టు ఇజ్రాయెల్ చెప్తుంది. సో ఇక్కడ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ మొత్తం ఒక్కసారిగా ఉలిక్కి పడడం జరిగింది. ఎందుకంటే అనుకోకుండా ఇలా అటాక్ చేయడం వల్ల ఖతార్ అంటే ఎంతో అమెరికాకు ఎంతో మిత్రదేశమైన ఖతార్పై దాడి చేయడం అనేది అరబ్ కంట్రీస్ కూడా జీర్ణించుకోలేకపోతున్నాయి. ఎందుకంటే చాలా డబ్బు గల కంట్రీస్, ఆయిల్ రిచెస్ట్ కంట్రీస్, ఇంత స్టెమినా ఉన్న కంట్రీస్ మాపైనే ఇజ్రాయెల్ దాడి చేసిందంటే ముందు ముందు ఏదైనా అయితే ప్రాబ్లం అవుతుందన్న ఉద్దేశంతో అరబ్ కంట్రీస్ మొత్తం ఒక మీటింగ్ను పెట్టుకోవడం జరిగింది. సో ఈ మీటింగ్ ఎట్లాంటిదంటే NATO టైప్లా ఒక Arab కూటమిని ఏర్పరచుకోవాలి అని చెప్పి ప్రాథమికంగా ఒక అభిప్రాయానికి వచ్చినట్టు సమాచారం.
Gathered to the 93rd United Nations General Assembly. Nearly 150 heads of state and senior government officials are set to speak over the 6-day event amid raging conflict in Gaza.
అంటే ఇప్పుడు నాటో ఎలా ఉంటుందంటే, NATO అనేది North Atlantic Treaty Organization.
There is a persistent feeling that peace is nigh Here's UN Secretary General Antonio Guterres.
So ఇది 32 దేశాల కూటమి, సైనిక కూటమి. అంటే ఈ 32 దేశాలపై ఏ దేశమైనా attack చేస్తే ఈ 32 దేశాలు కలిపి ఆ దేశాన్ని అటాక్ చేస్తాయి అన్నమాట.
Civilians are International
సో ఇదే NATO కూటమి.
These challenges must defend the United Nations must strengthen.
సో ఇట్లాంటి కూటమే అరబ్లోని ఒక కూటమిగా ఏర్పడాలని చెప్పి ఒక అభిప్రాయానికి రావడం జరిగింది.
Headlining this year's UN General Assembly will be President Donald Trump, whose second term in office has been marked by severe U.S.
suppose Israel ఖతార్పై దాడి చేసింది. so ఇజ్రాయెల్పై దాడికి ఆ కూటమి సభ్యుల అన్ని దేశాలు కలిపి ఇజ్రాయెల్పై attack చేస్తాయి అన్నమాట.
engagements that have fueled growing humanitarian chaos.
సో ఇదే ఒప్పందం ఇప్పుడు గత ఒక 3-4 రోజుల క్రితమే Saudi Arabia మరియు Pakistan కూడా చేసుకోవడం జరిగింది సేమ్ ఇట్లాంటి ఒప్పందంపై.
Trump has described the event as having great potential, but that the international organization has active. The UN
ఎందుకంటే Pakistan అనేది ఒక nuclear country.
it's not living up to its potential right now. It really is.
So Arab కంట్రీస్లో Saudi అరేబియాకు nuclear లేవన్నమాట.
It doesn't follow the David Miliband, the president and CEO of the International Rescue Committee, says this year's annual gathering will
so ఒకవేళ Israel పక్కనే ఉంది. so ఎప్పుడైతే Israel ఖతార్పై attack చేసిందో సౌదీ అరేబియా జాగ్రత్త పడుతుందన్నమాట.
Yes, near future crisis, USA, America.
సో ఎవరైనా Saudi అరేబియాపై attack చేస్తే ఆ దేశాన్ని మళ్ళా పాకిస్తాన్ మరియు Saudi Arabia కలిపి అటాక్ చేస్తుందన్న ఒక defence యాక్ట్లోని ఒక ఒప్పందాన్ని ఈ రెండు దేశాలు అంగీకరించి ఒప్పందం కూడా కుదుర్చుకోవడం జరిగిందనమాట.
There's a void to be filled. While the see bureaucracy, traffic jams, New York, the world leadership.
సో ఇట్లాంటి అంశాలను UN సర్వసభ్య సమావేశంలో ప్రతి దేశానికి కొంత అభిప్రాయం, తమ అభిప్రాయాన్ని చెప్పడానికి వీలుంటుంది.
Leaders are gathering as the war between Israel and Hamas militants in the Gaza Strip and Russia's more than 3-year-long conflict in Ukraine continues.
so ఆ అభిప్రాయాన్ని ప్రపంచ సభ అన్నట్టు, UN అంటే ఒక ప్రపంచ సభ, ఈ సభలో వ్యక్తపరిచే అంటే తమ దేశ అభిప్రాయాన్ని, తమ దేశ నిర్ణయాన్ని యుఎన్ అసెంబ్లీలో వ్యక్తపరిచే అవకాశం ఈ సభలో ఉంటుందన్నమాట.
Last week, Guterres said that the time to discuss these issues is now. Absolutely And tell me it's to moments like this.
సో ఇవే కాకుండా చాలా కంట్రీస్, ముఖ్యంగా ఈ పాలస్తీనా విషయానికి వస్తే Australia కానీ, యూకే కానీ, కెనడా కానీ, ప్లస్ ఇది ఫ్రాన్స్ కానీ, పోర్చుగల్ కానీ, ఇట్లాంటి కంట్రీస్ అన్నీ పాలస్తీనాను ఒక దేశంగా గుర్తిస్తున్నట్టు ఒక ప్రాథమికంగా తెలపడం జరిగింది.
Come here and negotiations.
సో ఈ విషయాన్ని ఇజ్రాయెల్ మాత్రం చాలా వ్యతిరేకిస్తుంది. సో కానీ ఈ యుద్ధం ఆగాలంటే ఏదైతే ఇంత కొన్ని వేల లక్షల ప్రజలు నిరాశ్రయులైతుంటే ప్రపంచం మొత్తం చూస్తూ ఊరుకోదు. దీనికి సొల్యూషన్ అనేది వెతుక్కోవాలి. ఈ యొక్క సొల్యూషన్ రావాలంటే ఇది పాలస్తీనాను ఒక దేశంగా గుర్తించడం తప్ప వేరే ఆప్షన్ లేదని చెప్పి ఈ దేశాలు నిర్ణయానికి రావడం వల్లనే పాలస్తీనాను ఒక దేశంగా గుర్తిస్తున్నామని చెప్పి వాళ్ళు యుఎన్ అసెంబ్లీలో ప్రకటించడం జరుగుతుందన్నమాట. సో ఇది ఇంకొక విషయం ఏంటంటే, ఇది ఏదైతే పాలస్తీనా అధ్యక్షుడు ఉన్నాడో మహమ్మద్ అబ్బాస్కు వీసా, అమెరికా వీసా నిరాకరించడం జరిగింది. ఎందుకంటే ఇది యుఎన్ అనేది న్యూయార్క్లో అమెరికాలో ఉంటుంది కాబట్టి అమెరికా ఖచ్చితంగా వీసా ఇవ్వాల్సి ఉంటుంది. కానీ పాలస్తీనా అధ్యక్షుడైన మహమ్మద్ అబ్బాస్కు వీసా రాకపోవడం వల్ల అతను వీడియో ఏదైతే మాట్లాడాలనుకున్నాడో ఆ వీడియోను పోస్ట్ చేయడం జరిగింది. సో దాన్ని యుఎన్ అసెంబ్లీ యాక్సెప్ట్ కూడా చేయడం జరిగింది. అంటే it is a official speak అనమాట. సో అఫీషియల్గా మాట్లాడడాన్ని వాళ్ళు రికగ్నైజ్ చేయడం జరిగిందనమాట. సో ఇది యుఎన్ అసెంబ్లీకి సంబంధించిన విషయాలు అనమాట. సో నెక్స్ట్ టాపిక్ ఒకసారికి వస్తే, నెక్స్ట్ ఇంకో టాపిక్ వస్తే S-400 రక్షణ వ్యవస్థను 2026 వరకు రష్యా మనకు పూర్తిగా అందిస్తున్నట్టు ఒక రష్యా డిఫెన్స్ ప్రకటించింది. సో S-400 అంటే ఏంది? సో S-400 అనేది ఒక గగనతల రక్షణ వ్యవస్థ. సో రీసెంట్గా ఆపరేషన్ సింధూర్లో S-400 అనేది చాలా అద్భుతంగా పనిచేయడం జరిగింది. సో దానివల్ల ఆపరేషన్ సింధూర్లో ఒక గేమ్ చేంజర్ అంటే ఒక మేజర్ పాత్ర పోషించింది ఏంటంటే S-400 రక్షణ వ్యవస్థ. సో ఈ రక్షణ వ్యవస్థను మనము రష్యా నుంచి కొనుగోలు చేయడం జరిగింది. ఇది ఒక్కటి $1 బిలియన్ అంటే ఆల్మోస్ట్ 8,000 కోట్ల చేంజ్ అనమాట ఇది S-400. So దీన్ని ప్రజెంట్గా 5 ఆర్డర్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ 4 మనకు డెలివరీ చేయడం జరిగింది రష్యా. ఇంకొకటి 2026 లోపు డెలివరీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. సో మొన్న ఏదైతే ఆపరేషన్ సింధూర్లో ఇది ఒక ప్రతిష్టాత్మకంగా సో అత్యంత ప్రధాన పాత్రగా పోషించిన ఈ S-400 క్షిపణి వ్యవస్థ అంటే గగనతల రక్షణ వ్యవస్థను ఇంకా మరిన్ని కొనుగోలు చేయడానికి రష్యా అధికారులతో చర్చలు జరుపుతున్నట్టు భారత్ మాత్రం ప్రకటించింది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్గా ప్రపంచం మొత్తం అనిశ్చితిలో ఉంది. సో యుద్ధాలు అనేది ఎట్లా జరుగుతున్నాయంటే ఇట్లా మామూలుగా ఇట్లా ఫ్లో అవుతున్నట్టు జరుగుతున్నాయి. ఏ దేశం ఏ దేశం పైన అటాక్ చేస్తుందో అర్థం కాని వ్యవస్థ. సో ఇట్లాంటి ఒక అనిశ్చిత వ్యవస్థలో భారత రక్షణ వ్యవస్థ అనేది ఇంకా పటిష్టపరచుకోవాలని చెప్పి భారత డిఫెన్స్ రాజ్నాథ్ సింగ్ ఒక ప్రకటనలో మాత్రం తెలపడం జరిగింది. ఎందుకంటే భారతదేశ చుట్టుపక్కల ఉన్న దేశాలలో అమెరికా కానీ దాని మిత్ర దేశాలు కానీ ఒక అనిశ్చితిని క్రియేట్ చేసి దాన్ని భారత్పై కూడా రుబ్బటానికి ఎంతో కొంత ప్రయత్నం చేస్తున్నట్టు మనకు అనుమానాలు మాత్రం వస్తున్నాయన్నమాట. సో మన పక్క కంట్రీస్ అయినా కొన్ని కంట్రీస్ చూస్తుంటే పరిస్థితి అస్సలే బాగాలేదు. సో నేపాల్ కానీ, లేకపోతే శ్రీలంక కానీ, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ కానీ, లేకపోతే పాకిస్తాన్ కానీ, లేకపోతే మయన్మార్ కానీ, సో ఈ దేశాలన్నీ ప్రజెంట్గా అంత వ్యవస్థ బాగాలేదు. సో అక్కడ దేశాలలో వాళ్ళు వాళ్ళే బంగ్లాదేశ్ కానీ ఇట్లాంటి దేశాలలో చాలా అనిశ్చితి నెలకొంది. రాజకీయ వ్యవస్థ విఫలం కావడం జరిగింది. దానివల్ల ప్రజలు మరియు యువత రోడ్ల మీదకి వచ్చి అక్కడ రాజకీయ వ్యవస్థను ధ్వంసం చేయడం జరిగింది. సో దానివల్ల ప్రపంచ దేశాలు కూడా ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఆ దేశంలోకి ఎంట్రీ కావాలంటే ఇప్పుడు భయపడే పరిస్థితి ఆ దేశాలలో ఉందన్నమాట. సో అదే పరిస్థితి ఇండియాకు రాకుండా ఉండాలంటే ఇట్లాంటి ఈ రక్షణ వ్యవస్థ అనేది చాలా పటిష్టంగా ఉండాలని చెప్పి, సో ఇట్లాంటి రక్షణ వ్యవస్థను కొనుగోలు మరిన్ని చేయాలని చెప్పి మన రాజ్నాథ్ సింగ్ ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. సో దానికి అనుగుణంగానే S-400 ను దాదాపు ఒక 2026 వరకు ఇంకొకటి కూడా డెలివరీ చేస్తామని చెప్పి రష్యా మాత్రం హామీ ఇవ్వడం జరిగింది. సో మొత్తం 5 S-400 భారతదేశం దగ్గర ఉంటుంది. సో ఇవి చాలా పటిష్టంగా పనిచేస్తాయి, సో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సో ఇది ఇంకా మరిన్ని కూడా ఆర్డర్ ఇవ్వడానికి భారత్ సమాయత్తం అవుతుందన్నమాట. సో ఇది S-400. Next IT shares డమాల్ అని చెప్పి ఒక వార్త అయితే రావడం జరిగింది. సో ఎందుకు ప్రజెంట్గా ఇండస్ట్రీలో అంటే భారతదేశంలో IT అనేది చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. సో ఒక తెలంగాణలోనే దాదాపు 5.5 లక్షల కోట్ల IT software అనేది మనము ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఎంతోమందికి ఉపాధి కల్పిస్తుంది. సో యువతలో చాలామంది నైపుణ్యాలు పెంపొందించుకోవడానికి వివిధ రంగాలలో ఈ IT సెక్టార్లోని వివిధ రంగాలలో స్థిరపడడానికి ఈ IT అనేది భారతదేశానికి ఒక వరంలాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎంతో మందిలో దాదాపు ఒక 10 మందిలో యువతను కల్పిస్తే దాంట్లో ఒక 3-4 మంది ఐటీలో ఉండే అంత ప్రభావంగా ఈ ఇండస్ట్రీ తయారైపోయింది. కాకుంటే ఇప్పుడు ఇదేంటంటే పూర్తిగా ఒక దేశంపై డిపెండ్ అయ్యి ఈ IT industry ప్రజెంట్గా నడుస్తుంది అనమాట. సో ముఖ్యంగా అమెరికా మరియు అమెరికా దిగ్గజ కంపెనీలు అక్కడ వాళ్ళు నడిపే నిబంధనల ప్రకారం, వాళ్ళు నడిపే ప్రాజెక్ట్స్ కానీ వాళ్ళు నడిపే సాఫ్ట్వేర్ ప్రకారమే ఈ భారతదేశం మొత్తం 90% అమెరికా మీద డిపెండ్ అవుతుంది. సో అమెరికా తీసుకునే ఒక ప్రతి నిర్ణయం భారతదేశ టెక్ ఇండస్ట్రీకి ఇబ్బంది పెడుతుంది. ప్రజెంట్గా ఒక H-1B visa విషయంలో అమెరికా తీసుకున్న నిర్ణయం వల్ల భారతదేశంలోని IT industry మొత్తం షేర్స్ మొత్తం ధమాల్ అయిపోవడం జరిగింది. సో దాదాపు 3% 4% షేర్స్ మొత్తం పడిపోవడం జరిగింది. ఈ షేర్స్లో Tech Mahindra, Infosys, HCL Tech, Infobeans, వర్టెక్స్, అది హెరిటేజ్, సో చాలా టెక్ కంపెనీలు యొక్క shares అనేవి పడిపోవడం జరిగింది. ఇదే కాక ఇంకొకటి ఏంటంటే IT ఇండస్ట్రీకి ఒక పెనుముప్పుగా AI, artificial intelligence plus semiconductor chip, so ఈ రెండు అనేది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని అతలాకుతలం చేస్తుంది. సో ఇవే కాకుండా ఏదైతే అమెరికా తీసుకునే నిర్ణయాలు కూడా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని చాలా ఇబ్బంది పెడుతుంది. దీనివల్ల యువత అనేది సాఫ్ట్వేర్కి వెళ్ళాలంటే కూడా అక్కడ ఉద్యోగాలు అనేది స్థిరంగా లేకపోవడం, ఒక ఎప్పుడు పోతాయా అని చెప్పి ఒక ఆలోచన అనేది నిరాశగా మారిందని చెప్పాలి. సో దీన్ని పోగొట్టుకోవాలంటే కేవలం అది స్వదేశీ అంటే భారతదేశంలోనే దీన్ని సొంతంగా తయారు చేసుకొని భారతదేశంలోనే సాఫ్ట్వేర్ ఎక్కువగా వినియోగించేలాగా తయారు చేస్తేనే ఈ ఇండస్ట్రీస్ అనేవి మనుగడగా ఉంటాయి అన్నమాట. లేకపోతే ఒక దేశ నిర్ణయం వల్ల ఇంత పెద్ద ఎఫెక్ట్ అవుతుందని చెప్పి, ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఒక ఫార్మా ఇండస్ట్రీ ఉంది. సో ఫార్మా ఇండస్ట్రీ అనేది చాలా నిలకడగా ఉంటుంది. సో ఎవరిని నిర్ణయాలు తీసుకున్నా ఎంతో కొంత దాంట్లో ఉంటుంది, కానీ ఒక 90% మొత్తం దాని ఒక స్టాండర్డ్గా ఉంటుంది. కానీ ఇప్పుడు IT industry అనేది సో బూమ్ అయితేనే ఒకటేసారి బూమ్ అవుతుంది, ఏదన్నా నిర్ణయం తీసుకుంటే డమాల్ అవుతుంది. సో ఇది ఒక దీన్ని స్థిరంగా ఉంచాలంటే ఖచ్చితంగా భారతదేశంలోని సాఫ్ట్వేర్ని ఎక్కువగా ఉపయోగించేలా, ఎక్కువగా దాన్ని వినియోగించేలా ప్రతి ఒక్కరికి దాన్ని చేరిస్తే సో వేరే దేశాలకు మీద ఆధారపడే ప్రయత్నం అనేది చాలా తగ్గుతుందని నా యొక్క అభిప్రాయం. మరియు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ కూడా ఇదే మాట చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ సమ్మక్క సారక్క ప్రాజెక్టు గురించి ఒక్కసారి చూద్దాం. సో ఈరోజే పేపర్లో నేను చూడడం జరిగింది. సో సమ్మక్క సారక్క ప్రాజెక్టు, సో 6.7 TMCల నిలువగల ఈ సమ్మక్క సారక్క ప్రాజెక్టును ముఖ్యంగా ములుగు డిస్టిక్లోని తుపాకులగూడెంలో దీన్ని నిర్మించాలని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ ఒక సూత్రప్రాయ అంగీకారానికి తెలపడం జరిగింది. సో ముఖ్యంగా ఇక్కడ హార్డిల్స్ అంటే ఇక్కడ వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటంటే ముఖ్యంగా ఈ ప్రాజెక్టు ఏదైతే ఈ రిజర్వాయర్ కట్టినట్టయితే ముంపు గ్రామాలు, సో అవి ఎక్కడ ఉన్నాయంటే ఛత్తీస్గఢ్లో ఉన్నాయన్నమాట. సో ఆ ముంపు గ్రామాలకు మరియు రీహాబిలిటేషన్ ఇవ్వాలి. సో ఇదొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఎల్లంపల్లి దగ్గర మనకు అందరికీ తెలిసిన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికంటే ముందు అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు డైరెక్ట్ మహారాష్ట్ర అప్పటి ముఖ్యమంత్రి అయిన మహారాష్ట్ర ముఖ్యమంత్రి అయిన దేవేంద్ర ఫడ్నవీస్ దగ్గరికి వెళ్ళి ఏదైతే మహారాష్ట్రలో అంటే ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టు దగ్గర ఏదైతే ఇప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కడుతున్నామో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఏదైతే గ్రామాలు మహారాష్ట్రలో మునిగిపోతున్నాయో సో వాళ్ళందరికీ మేము తగిన విధంగా పరిహారం చెల్లిస్తామని చెప్పి కేసీఆర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకే దేవేందర్ ఫడ్నవీస్ ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. సో తర్వాత వాళ్ళు ఖచ్చితంగా తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే మహారాష్ట్ర ముంపు గ్రామాలకు ప్యాకేజీ, వాళ్ళు ఎవరైతే భూములు కోల్పోతున్నారో వాళ్ళకు అనుకున్న విధంగా డబ్బులు, సో పరిహారం, సో అన్ని విధాలుగా తెలంగాణ గవర్నమెంట్ చెల్లించిన తర్వాతనే మహారాష్ట్ర గవర్నమెంట్ మనకు ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. సో ఆ ఎన్ఓసి వల్లనే మనం ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో ఇట్లాంటిదే ఇప్పుడు సమ్మక్క సారక్క ప్రాజెక్ట్ కూడా ఛత్తీస్గఢ్తో లింక్ ఉండడం జరిగింది. సో దీని వల్లనే ప్రజెంట్గా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రజెంట్గా ఛత్తీస్గఢ్లోని అక్కడ ముఖ్యమంత్రి అయిన విష్ణు దేవ్ సాహెతో దీని గురించి సమ్మక్క సారక్క ప్రాజెక్ట్ గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఏదైతే తెలంగాణ ఏదైతే ఛత్తీస్గఢ్లో మునిగిపోతున్నాయో వాళ్ళందరికీ పరిహారం అందిస్తామని చెప్పి, సో ఎవరైతే భూములు కోల్పోతున్నారో వాళ్ళకు భూములు కూడా రిప్లేస్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మరి తెలంగాణలో ప్రాజెక్ట్స్ అనేవి చాలా మంది ఏ గవర్నమెంట్ వచ్చినా ఎక్కువ ప్రాజెక్టులు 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 అని ఎమ్మడి పడుతున్నాయి. సో ప్రాజెక్టుల వల్ల చాలా మంది తెలంగాణ ఆర్థిక వ్యవస్థ అంతంత మాత్రమే ఉంది. సో కాళేశ్వరం ప్రాజెక్టు వల్లనే ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైందని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. సో మరియు ఇప్పుడు ప్రజెంట్గా అయితే వర్షాలు మాత్రం విపరీతంగా పడుతున్నాయి. సో అసలు ప్రాజెక్టులే అవసరం లేదని చెప్పి చెప్తున్నారు కొందరు. ఎందుకంటే ఇన్ని వర్షాలకు అసలు నార్మల్ పెద్ద ప్రాజెక్టులే అవసరం లేదు. సో అయినా సరే సమ్మక్క సారక్క ప్రాజెక్టుకు తెలంగాణ ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం ఒప్పందం మాత్రం కుదుర్చుకోవడం జరిగింది. సో ఇది మేజర్గా నీటిపారుదలలోని శాఖ మంత్రి వివరించిన వివరాలు అనమాట. నెక్స్ట్ ఇంకొకటి స్పోర్ట్స్లోని ఒక్క విషయం చూస్తే ఉసేన్ బోల్ట్ ఇండియాకు త్వరలోనే రాబోతున్నాడు. సో ప్రపంచ దిగ్గజ స్ప్రింటర్ అయిన ఉసేన్ బోల్ట్ త్వరలోనే భారత్కు రానున్నాడు. సో అక్టోబర్లో అతను ఇండియాకు ముంబైలోనే ఒక కార్యక్రమంలో పాల్గొంటాడని చెప్పి తెలపడం జరిగింది. సో ఉసేన్ బోల్ట్ అంటే ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ రన్నర్, దాదాపు 8 స్వర్ణాలు గెలుచుకోవడం జరిగింది. సో ఏ ఈవెంట్లైనా అంటే ఇప్పుడు ప్రజెంట్గా అతను రిటైర్డ్ అయ్యిండు, కానీ ఇదివరకు గత కొన్ని సంవత్సరాల క్రితం అంటే 2008 నుంచి 2016 వరకు అతను ప్రపంచంలోనే ఒక రారాజుగా వెలుగొందండి అని చెప్పాలి. ఎందుకంటే 100 మీటర్స్, 200 మీటర్స్, 400 మీటర్స్లో అతనికి తిరుగులేదు. ఎందుకంటే ప్రతి ఒక్క రికార్డు కూడా అతని పేరు మీదనే ఉంది. సో 100 మీటర్స్లో రికార్డు అతని పేరు మీదనే ఉంది, 200 మీటర్స్లో రికార్డు అతని పేరు మీదనే ఉంది. సో ఒక ప్రపంచంలోనే పేరెన్నిక కన్నా ఒక గొప్ప అథ్లెటిక్ అయినా ఉసేన్ బోల్ట్ ఇండియాకు రాబోతున్నాడని చెప్పి ఒక సమాచారం. సో ఇంకొకటి ఏంటంటే సో మేజర్గా ఇప్పుడు మనం క్రికెటే కాకుండా ఇంకా ఫుట్బాల్లోని కొన్ని విషయాలు ఏంటంటే షాప్ 17 ఫుట్బాల్లో సేమ్ ఈ ఇండియా పాకిస్తాన్ రెండు దేశాలు తలపడడం జరిగింది. సో ఈ మ్యాచ్లో ఇండియా గెలవడం జరిగింది. సో క్రికెట్లో కూడా ఈ మధ్యకాలంలో ఆసియా కప్లో గెలవడం జరిగింది. దాని వివాదాస్పద పరంపర అనేది ఇంకా కొనసాగుతుంది. ఎందుకంటే అక్కడ ఏదైతే మ్యాచే కాకుండా మ్యాచ్ చుట్టుపక్కల జరుగుతున్న అంశాలపై కూడా చాలా చర్చ మాత్రం జరుగుతుంది. సో ఇంకా ఈ వివాదం ఇలానే కొనసాగుతుందో ఏమో ఇంకా చూడాలి. ఇంకా మేజర్గా మనం ఇంకా స్పోర్ట్స్లోకి వస్తే వరల్డ్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ అనేది ముగిసిపోయింది. సో ఈ ముగిసిపోయిన అధ్యాయంలో ఒక పథకం కూడా రాలేదు. సో దీని మీద ఖచ్చితంగా గవర్నమెంట్లు ఫోకస్ చేయాలి. సో ఈ మేజర్గా <clears throat> ఇదండి ఈరోజు news analysis. So thank you very much.